నిర్గమకాండంలో ఇరవయో అధ్యాయంలో ఒకసారి మీరు ఓపెన్ చేయగలిగితే, మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇది మొదటి ఆజ్ఞ. మొదటి ఆజ్ఞ దేని గురించి అంటే, ప్రతి ఒక్క అబద్ధపు ప్రతి ఒక్క అబద్ధపు దేవతను దేవుడను పూర్తిగా కూడా పక్కన పెట్టేసేమని చెప్తున్నది. రెండవ ఆజ్ఞ దేని గురించి అంటే, అబద్ధపు ఆరాధన విధానము, పూజించే విధానము పూజించే విధానము. నే రెండో ఆజ్ఞ, నేను చెప్పిన విధానంలోనే నువ్వు ఆరాధించాలి, రెండో భాగం. అందుకనే విగ్రహాలు పెట్టుకోవద్దు, దానికి పూజించొద్దు, సాగిలపడద్దు అని చెప్పి రెండో ఆజ్ఞలు చెప్పబడింది. నీ దేవుడని యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని వచనం ఉంది కదా, వేరే దేవుడు నీకు ఉండకూడదు. రెండోది ఏంటంటే నువ్వు విగ్రహాలు ఉండకూడదు. రెండో భాగం ఏంటంటే నీ ఆరాధన పద్ధతి విధానము బైబిల్ చెప్తున్నట్టుగా దేవుడు చెప్పిన చెప్తున్నట్టుగానే ఉండాలి, కానీ సొంతది ఉండకూడదు. సొంతది ఏంటి? విగ్రహం పెట్టుకోవడము, లేకపోతే సిలువు కనపడితే సిలువుకి దండం పెట్టడము, గుళ్ళకి దండం పెట్టుకోవటము. మన సొంత ఆరాధన విధానాన్ని కనిపెట్టుకోకూడదు. దేవుని వాక్యమే చెప్తుంది ఆయన ఎలా ఆరాధించాలని, సొంతంగా మనం కనిపెట్టకూడదు. ఒకసారి నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, రొట్టె రసము బల్లిచ్చేటప్పుడు ఒక ఆవిడ ఏం చేసిందంటే ఆ రసాన్ని ఆవిడ దెబ్బ మీద వేసుకుంటుంది. గాయమైంది, దాని మీద వేసుకుంటుంది. అది ఆరాధన విధానం కాదు, దేవుని కనపరచడం కాదు, అది మూఢత్వం, మూఢనమ్మకం. వీళ్ళేం చేశారంటే, వీళ్ళు ఎంత ఎక్కువగా ఆలోచించారంటే, దూడని చేసి దూడకి యెహోవా అనే పేరు పెట్టారు. దూడకి యెహోవా అనే పేరు పెట్టినా కూడా దేవుడు దాన్ని భయంకరంగా పాపంగా చూసి ఆ పనిని చేసిన వారిని దేవుడు శపించాడు. దూడని చేసి దూడకి ఏం పేరు పెట్టారు? వారికి తెలిసింది ఒకే దేవుడు, వారిని విడిపించింది ఒకే దేవుడు, ఐగుప్తులో నుండి ఎర్ర సముద్రంలో నుండి వారిని విడిపించింది ఒకే దేవుడు. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి దేవుడు అంటే ఏదో రూపంలో కనపడాలి వీళ్ళకి.
రూపం కనబడకపోతే పిచ్చెక్కిపోతారు. రూపం కనబడాలి కనుక వారు ఒక రూపాన్ని చేసుకున్నారు. రెండో ఆజ్ఞలో మనం చూడబోయే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, దేవునికి అసలు రూపం లేదు, రూపం ఉండదు. వీళ్ళేమనుకున్నారంటే దేవునికి రూపం చేశారు వీళ్ళు. సో వారి యొక్క చిన్న దూడను చేసి దానికి యెహోవా అని పేరు పెట్టే దేవుడు అంటున్నాడు, అది అది చెయ్యొద్దు మీరు. సో దేవునికి సంబంధించి ఏ రూపం ఉండకూడదు, ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి కనుక ఏ రూపం కూడా ఉండకూడదు. సో దేవుణ్ణి సరైన విధానంలోనే ఆరాధించాలి, గణపరచాలి తప్ప నీ సొంత భక్తి ఎన్నడూ చేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే దేవునికి మొక్కుకుంటారు. తోచిన భక్తి ఎప్పుడు చేయకూడదు. మీకు తోచిన భక్తి ఎప్పుడు చేయకూడదు. కొంతమందికి లోపల ఎలాగా ఒప్పందాలు చేసుకుంటారంటే ఎలా ఒప్పందాలు చేసుకుంటారంటే దేవునికి నాకు ఇది చేస్తే నేను దేవుడికి చేస్తాను. నీ సొంత ఆలోచన నుంచి నీ లోపట్టం రాకూడదు. నువ్వు దేవునికి చేసేది ఆరాధన నీ సొంత ఆలోచించి రాకూడదు. మరి ఎక్కడి నుంచి రావాలి? ఎక్కడి నుంచి రావాలి? వాక్యంలో నుంచే నువ్వు ఆయన్ని స్తుతించే విధానము, ఆరాధించే విధానము కూడా బైబిల్లో నుంచే రావాలి. బైబిల్లో ఎలా ఉందో అలాగే స్తుతించాలి తప్ప నీ హృదయంలో ఏదో ఆలోచన వచ్చిందని అలా చేయకూడదు. నీకేదో నచ్చిందని విగ్రహం పెట్టేయడము, నీకు నచ్చిందని చెప్పి దేవుడికి ఏదో చేసేయడము, ఆ దేవుణ్ణి ఆరాధించే విధానము దేవుడి పద్ధతిలోనే ఆరాధించాలి. నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదనే మాట ఉంది కదా. దేవుడు నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు, నేను రోషము కలిగిన దేవుణ్ణి అని మొదటి వచనంలో మాట అనలా. నేను రోషము కలిగిన దేవుణ్ణి ఏ సందర్భంలో ఏ ఆజ్ఞలు అన్నాడంటే తప్పుడు ఆరాధన చేసినప్పుడు అన్నాడు ఈ మాట. ఏ మాట? నేను రోషము కలిగిన దేవుణ్ణి అని ఎప్పుడు అన్నాడంటే, నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదు, నేను రోషం కలిగిన దేవుణ్ణి అనలేదు ఆయన. నువ్వు ఏ విగ్రహాన్ని ఏ రూపాన్ని చేసుకోకూడదు, నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు, నువ్వు ఆరాధిస్తే నేను రోషం కలిగిన దేవుణ్ణు అని చెప్పాడు. అని చెప్పాడండి. ఏ సందర్భంలో నేను రోషం కలిగిన దేవుణ్ణి అని చెప్పాడంటే, నువ్వు ఎప్పుడైతే రూపాన్ని చేసుకుంటావో అప్పుడు నాకు రోషం వస్తుంది. సో రూపము చేసుకున్న విషయంలో ఆ సందర్భంలో చెప్పాడు నేను రోషం కలిగిన దేవుణ్ణు. సో దేవుణ్ణి సరైన పద్ధతిలో అనగా బైబిల్ పద్ధతిలోనే ఆయన స్తుతించాలి, ఆరాధించాలి తప్ప నీ సొంత నేను అనుకున్నాను, నేను మొక్కుకున్నాను.
నేను ఇలా అనుకుంటున్నాను, ఇలా చేస్తే దేవుడికి భక్తి వస్తుందేమో. ఒక లారీ అతను ఒకసారి నేను పదిహేను ఏళ్ళ క్రితం నరసాపురం నుంచి నైట్ ఒంటి గంటకి బస్సులు ఏమి లేకపోతే లారీతో వస్తుంటే ఆ లారీ అతను ఏం లారీ అతను ఏం చేశారంటే లారీ పక్కకి ఆపి అక్కడెక్కడ సిలువ ఉంటే అక్కడికి వెళ్ళి ఒక యాభై రూపాయలు కానుకేసుకుని మొక్కి ఇలా చంపలేసుకుని లంపలేసుకుని వచ్చాడు. మనం అనుకుంటాం బా దేవుడు అంటే ఎంత ఇష్టమో. నరహత్యను దేవుడు ఎలా పాపంగా చూస్తాడో తప్పుడు భక్తిని కూడా దేవుడు అలాగే చూస్తున్నాడు. నరహత్యను దేవుడు ఎంత పాపంగా చూస్తున్నాడు. అందుకనే ఫారసీల్ని సద్దుకీల్ని దేవుడు వ్యభిచారుల కంటే సీరియస్గా చూశాడు. దయచేసి గమనించండి, రెండో ఆజ్ఞ దేని గురించి మాట్లాడుతుందంటే false worship of true God. నిజమైన దేవుణ్ణి తప్పుడు విధానాల్లో ఎన్నడూ కూడా ఆరాధించకూడదు. ఏమండి, ఎన్నడూ కూడా ఆరాధించకూడదు తప్పుడు విధానం. మరి ఎవరి విధానంలో ఆరాధించాలి? దేవుణ్ణి దేవుని విధానంలోనే ఆరాధించాలి. బైబిల్లో దేవుడు ఏ రీతిగా అయితే ఆరాధించబడుతున్నాడో ఆ రీతిగానే ఆరాధించబడాలి. సొంత ఆరాధనలో నీ ఫీలింగ్స్ అవసరంలా, ఫీలింగ్స్ని బట్టి ఆరాధించకూడదు. బైబిల్ ఎలా చెప్తుందో అలానే ఆరాధించాలి. ఏమండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకు చాలామంది ఏమో ఎలాంటి భక్తి చేస్తారంటే, భక్తి వాళ్ళకి బైబిల్లోంచి పుట్టదు, వారికి హృదయంలో అనిపిస్తుంది, దాన్ని బట్టి చేస్తారు భక్తిని. కొంతమంది మనసులో ఏమనుకుంటారంటే, నేను దేవునికి ఏదైనా చేయాలి, సర్లే నేను దేవునికి నాకు ఎంత చేశాడు కదా, నా భక్తిని ఎలా చూపిస్తానంటే, అయ్యారు ఎంతమంది ఉంటారు మందిరంలో? ఓ వంద నూట యాభై నూట అరవై మంది ఉంటారు, అందరికి నేను భోజనాలు పెట్టేస్తాను ఈ వారం. అలానే భోజనాలు పెట్టడం తప్ప అంటే కాదు, నీ విధానము నీ భక్తి బైబిల్ నుంచి రావట్లా, నీ గుండెల్లో నుంచి ఇది ఇస్తే నేను దేవుడి భక్తి చేసినట్టు అనుకుంటున్నాను. నీ హృదయం నుంచి రాకూడదు భక్తి. ఏమంటే ఇది మొదటి విషయం. రెండోది ఏం తెలుసా, ఒక ఆయన అన్నాడు, సైంటిస్టు, దేవుడు అందరి హృదయంలో ఖాళీ ప్లేస్ని పెట్టాడంట. ఏం పెట్టాడు? నువ్వు అందులో నీ భార్యని కానీ భర్తను కానీ డబ్బుని కానీ సంపదను కానీ ఆస్తిపాస్తులు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ ఆ ఖాళీలో నువ్వు దేన్ని పెట్టినా నువ్వు ఎలక బోన్లో ఎలక పడినట్టు కొట్టుకుంటావు. ఏది కూడా సంతృప్తిని పూర్తి ఇవ్వదు, కొంతకాలమే, తాత్కాలికమే. అది కేవలం ఆయన ఉంటాక మాత్రమే దేవుడు ఆ ఖాళీని పెట్టుకున్నాడు. ఆయన ఉంటాక మాత్రమే ఖాళీని పెట్టుకున్నాడు. నువ్వు ఏది పెట్టడానికి ప్రయత్నించినా అది సెట్ అవ్వదు, ఫిట్ అవ్వదుగా. ఏమంటే నట్లు బోల్ట్లు ఉంటాయి, చిన్న నట్లోకి పెద్ద బోల్ట్ తిప్పితే లూజ్ అయిపోతుంది, చిన్నది పెడితే టైట్ అయిపోతుంది, అవ్వదు. ఆ ఖాళీ ప్లేస్లో దేవుడు ఏం పెట్టాడు? ఆయన ఉంటకే పెట్టుకున్నాడు. ఇప్పుడు వీళ్ళేం మనుషులందరూ ఏం చేస్తున్నారంటే ఖాళీ తెలిసిపోతుంది అందరికీ, ఖాళీ ఉన్నట్టు. అందుకని ఏది దొరికితే దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి, మన దేశంలో చాలా మతాలు ఉన్నాయి. నిష్ఠగా పాటిస్తూ ఉంటారు, ఉదయం లేస్తారు, ఉపవాసాలు చేస్తారు, ఇది చేస్తారు, ఇది చేస్తారు, నీతిగా బతుకుతారు, ఎవరికి హాని చేయరు. ఒకవైపు ఉన్నారు. రెండో వైపు ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు, ఇంకా అడ్డు అదుపు ఉండదు, తింటారు, తాగుతారు, అన్ని పాపాల పాల్గొంటారు. మనం ఎలా చూస్తామంటే జనరల్గా ఆడు భయంకర పాపాడు, చాలా దారుణమైన మనిషి, వీళ్ళకి కొద్దిగా గొప్ప నీతి న్యాయం మంచితనం ఉంది వాళ్ళకి. బైబిల్ చెప్తుంది తప్పుడు ఆరాధన వేల వేల పాపాలైనా సరే దేవుడు క్షమిస్తాడేమో కానీ వీళ్ళ విషయంలో అయితే దేవుడు చాలా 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 రోషం కలిగి జీవి ఉంటున్నాడంట. ఇంకా కోపమై ఉన్నాడంట వీళ్ళ మీద ఉన్న కోపం కన్నా, వీళ్ళ మీద ఉన్న కోపం కన్నా వీళ్ళ మీద ఉన్న కోపం మరీ ఎక్కువగా ఉందట. అందుకనే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అన్న మాటలో రోషం కలిగిన దేవుడు అని అంటలేదు. నువ్వు రూపాన్ని చేసి ఆరాధన విధానాన్ని నువ్వు వ్యక్తికో ఒక మనిషికో లేకపోతే వేరే దాన్ని నువ్వు కట్టబెడితే అప్పుడు వస్తుంది నాకు రోషం. అందుకని మొదటి వచనంలో రోషం అని వాళ్ళ ఏ ఏ ఏ వచనంలో వాడు ఏ ఏ ఆజ్ఞలో వాడాడు రోషం అనే మాట? రెండో ఎందుకు వాడాడంటే దేవుడు తప్పుడు ఆరాధన విషయమై చాలా రోషం కలిగిన వాడు. No sinner is more lost than a religious sinner. No sinner is more lost than a religious sinner. దయచేసి గమనించండి. మానవ హృదయం ఏంటో చేస్తా తెలుసండి. భక్తి ఎలా చేస్తా తెలుసా? తోచిన భక్తి చేస్తుంది మానవ హృదయం. దేవుడు నాకు ఇంత చేశాడు, నాకు ఇంత కాపాడాడు దేవుడు, నేను ఏదో ఒకటి చేయాలి దేవుడికి. దేవుడు నాకు చాలా మేలు చేశాడు, ఆపద నుంచి కాపాడాడు, నేను దేవునికైతే ప్రస్తుతం చాలా కృతజ్ఞుడై ఉన్నాను. ఇప్పుడు నా భక్తిని ఎలా చూపించాలి? నీ మనసులో ఉద్భవించే భక్తి అస్సలు పనికిరాదు, అది చేయకూడదు, దేవుడు దాన్ని ఇష్టపడడు. భక్తి అంటే ఇందులోంచే రావాలి. ఇందులో ఇలా ఉంది కనుక నేను చేస్తాను, ఏం చేయాలనుకున్నా. కానీ చాలామంది దేవుడు నాకు మేలు చేశాడు, దేవుడు నాకు కాపుదలు ఇచ్చాడు కనుక నాకు ఇది చేసి నాకు ఇది చేయాలనిపిస్తుంది, అందుకని నేను దేవుని విషయంలో ఇది చేస్తాను. నేను బయట వాళ్ళు చూసి అమ్మో ఎంత భక్తి కూడా అనుకుంటారు. నో, నీ భక్తి ఇందులోంచి రావాలి. నువ్వు కనుక నచ్చినట్టు కనుక చేస్తే దేవుడు అంటే నేను రోషం గల దేవుణ్ణి, నీ సొంత భక్తి నువ్వు చేయొద్దు, నీ సొంత భక్తి నువ్వు చేయొద్దు.
బైబిల్ అంటుంది, విధేయత త్యాగం కంటే గొప్పది. దేవుని వాక్యం వైపు విధేయత నువ్వు దేవుని కోసం చేసే త్యాగాల కన్నా గొప్పదే. ఏంటది? అర్థమవుతుందా మీకు?